హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం మన నేమ్కి lightrays రావాలి అంటే ఏ విధంగా చేయాలో ఇప్పుడు మన వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మీరు kinemaster యాప్ని ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత ఇమేజ్ అసెట్స్ మీద క్లిక్ చేసి బ్లాక్ కలర్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ లేయర్ని టెన్ సెకండ్స్ ట్రాక్ చేసుకోండి. ఈ విధంగా చేసిన తర్వాత ఇలా స్టార్టింగ్ పాయింట్కి వచ్చి లేయర్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత టెక్స్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మీకు నచ్చిన నేమ్ని అయితే అక్కడ టైప్ చేయండి. నేనైతే ఇక్కడ ప్రియా అని టైప్ చేస్తున్నాను. మీరు కూడా మీకు నచ్చిన నేమ్ని సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఫాంట్ స్టైల్ మార్చడం కోసం ఏ ఏ సింబల్ మీద క్లిక్ చేసి ఇక్కడ మీకు నచ్చిన ఒక స్టైల్ని అయితే ఎంచుకోండి. సో నేనైతే నాకు నచ్చింది ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను. ఆ తర్వాత కలరింగ్ ఇద్దాము. దీని గురించి కలర్ మీద క్లిక్ చేయండి. రెడ్ అయితే ఇచ్చాను. Next outline. So outline వచ్చేసి లైట్ ఎల్లో కలర్ అయితే ఇచ్చాను. సో ఈ విధంగా కలర్ అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక్కడ ఈ నేమ్ని డ్రాగ్ చేసుకోండి. సో మనకి ఎంత లెంత్ కావాలో అంతవరకు ఆ నేమ్ డ్రాగ్ చేసుకొని నెక్స్ట్ ఎఫెక్ట్ మీద క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత హోమ్ సింబల్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసి స్పైరల్ బ్లర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. చేసి ఇక్కడ డౌన్లోడ్ చేసుకోండి. ఈ విధంగా డౌన్లోడ్ చేసిన ఈ ఎఫెక్ట్ ఎక్కడ ఉంటుందంటే లేయర్ మీద క్లిక్ చేసి ఎఫెక్ట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ స్పైరల్ బ్లర్ అని ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో ఈ ఆప్షన్ మీద క్లిక్ చేసి ఈ విధంగా అయితే టెక్స్ట్ని డ్రాగ్ చేసుకోండి. ఆ తర్వాత కింద కనిపిస్తున్న బ్లూ కలర్ లేయర్ని ఈ విధంగా డ్రాగ్ చేసి దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ ప్రాపర్టీస్ అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది. సెకండ్ ఆప్షన్ వచ్చి వన్ పెట్టుకోండి. ఆ తర్వాత ఇలా కిందకు స్క్రోల్ చేస్తే క్వాలిటీ వచ్చి టెన్ పెట్టండి, జూమ్ వచ్చేసి జీరో పెట్టండి. సో ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత బ్యాక్ వచ్చేసేసి మరలా బ్లూ కలర్ లేయర్ మీద క్లిక్ చేసుకుంటే ఇక్కడ పైన ఆల్ఫా అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గించుకోండి. సో అప్పుడు మనకి ఇక్కడ ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ చూడండి, మన నేమ్కి లైట్స్ వచ్చాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో దీన్ని ఇప్పుడు మూవ్ చేయాలి. ఏ విధంగా మూవ్ చేయాలి అంటే ఇక్కడ బ్లూ కలర్ లేయర్ ఉంది కదా, దాని మీద టిక్ చేసుకొని ప్లస్ సింబల్ ఉంది కదా, దాన్ని మైనస్ చేసుకొని ఈ విధంగా డ్రాగ్ చేస్తూ ఉండాలి. సో ఇలా డ్రాగ్ చేసి మరలా బ్లూ కలర్ లేయర్ మీద టూ సెకండ్స్ దగ్గర ఇలా కర్సర్ ఉంచి ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి దాన్ని ఈ విధంగా మూవ్ చేస్తూ నేను ఇక్కడ స్క్రీన్ మీద ఏ విధంగా చేస్తున్నానో ఆ విధంగా చేయండి. ఈ విధంగా మూవ్ చేస్తూ ఉంటే మీకు lightrays అనేవి మన నేమ్ మీద డిస్ప్లే అవుతాయి. సో ఈ విధంగా టోటల్గా బ్లూ కలర్ లేయర్ మీద ఇచ్చిన తర్వాత ఒకసారి బ్యాక్ వచ్చి ప్లే బటన్ మీద క్లిక్ చేద్దాం. ఇప్పుడు చూడండి, ఇలా బ్యాక్ వచ్చేసి ప్లే బటన్ మీద క్లిక్ చేస్తే చూడండి మన నేమ్ మీద ఆ lightrays ఏ విధంగా డిస్ప్లే అవుతున్నాయో. సో నాకు ఈ వీడియో అయితే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చిందా లేదా కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఈ విధంగా టెక్స్ట్కి lightrays ఇచ్చిన తర్వాత దీనికి స్క్రోలింగ్ ఎలా ఇవ్వాలి ఇప్పుడు చూద్దాం. దీని గురించి టెక్స్ట్ని ఇలా లెఫ్ట్ సైడ్కి పెట్టుకొని ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసుకోండి. ఆ తర్వాత టెక్స్ట్ లేయర్ చివరికి వచ్చి ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసి ఈ విధంగా టెక్స్ట్ని అయితే డ్రాగ్ చేసుకోండి. ఇలా మిడిల్లో ఉంచి ఆపేయండి. ఇప్పుడు బ్యాక్ వచ్చి ఒకసారి ప్లే బటన్ క్లిక్ చేయండి. ఇప్పుడు చూడండి మన నేము లైట్ రేస్తో పాటు ఇలా స్క్రోల్ అవుతూ ఎంతో బ్యూటిఫుల్గా అయితే ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.